అందరికీ నమస్కారం అండి. ఇంకా సెలవా మరి అనే కథను గురించి విందామా? నీలా, ఎట్టుండావు? బాగుండావామే? నువ్వు లేకుండా నిన్ను చూడకుండా నేను ఎట్టా బాగుంటా అంటాండావు కదా. ఇంకా ఇన్నాళ్లకు గుర్తుకొచ్చినానా అని కదా నిష్ఠూరు పోతాండావు. నాకు తెలుసులే అమ్మే నీ మనసు. ఏం చేసేది, దేవుడు మన మొగానిట్టా రాసిపెట్టినాడు. ఈ పొద్దు పెద్ద పండగ కదా, పండగ నాడన్నా నీ దగ్గరకు రాకపోతే ఎట్లని మనసు కొట్టకలాడే. నీలా, ఈ పొద్దు శుక్రవారం కదా, శుక్రవారం శుక్రవారం తలకు నీళ్లు పోసుకుని మొగమంతా పసుపు పూసుకుని నొసట్న ఇంత పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుంటే చాలు, లచ్చిందేవి మాదిరి నువ్వు కళకళలాడిపోతా అంటివి. ఇదో నీలా, నీకు మల్లెపూలంటే ఇష్టమని తెచ్చినా చూడు, ఒక మూర ముప్పై రూపాయలంట. పోతే పోనీలే, పండగ గిరాకీ కదా, దినాము కొంటాండామా ఏంది? నీకు దుడ్లు అనవసరంగా ఖర్చు పెట్టడమంటే ఇట్టం ఉండదని నాకు తెలుసులే. మన ఇంటికాడ గుండు మల్లెలు నిత్య మల్లెపూలు పోస్తాయి కదా, మళ్ళీ కొని తెచ్చిండేదలా అంటాండావు కదా. యాడమే, ఆ చెట్లన్నీ ఎప్పుడో ఎండిపోయాయి. నువ్వు ఎప్పుడు మంచాన పడితివో అప్పుడే వాటికి దిగులు పుట్టిపోయా. నీళ్లు పోసినప్పుడు, మొగ్గలు కోసినప్పుడు, పాదులు చేసేటప్పుడు, ఎండాకులు తుంచేటప్పుడు వాటితో నువ్వు మనిషితో మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉంటివి కదా. చాలామంది పల్లె జనాలు, ఇంట్లో వాళ్ళు నువ్వు అట్లా చెట్లతో మాట్లాడేది చూసి నవ్వుతా ఉండిరి, గేలి గడా చేస్తాండిరి. అయితే నువ్వదేమీ పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసేదానివి. చెట్లు పశువులు మనలాగా మాట్లాడలేవు, కానీ మనం చెప్పేది వాటికి అర్థమవుతాయి. అయినా మా మాటలు మాకు అర్థమైతే చాలు, మధ్యలో మీకేం బాధ అనేదానివి. నిజమే నీలా, నువ్వు చాలా తెలివిమంతురాలివి. బుద్ధి ఓర్పు అన్నీ ఎక్కువే ఇచ్చినాడు దేవుడు నీకు. తన మన అని లేకుండా అందరినీ అక్కరగా చూసుకునే నీతో పశువులు మొక్కలు కూడా అంతే అక్కరగా మాట్లాడతాయంటే ఆశ్చర్యమేముందిలే నీలా. నీలా, ఎంత పెద్ద కుటుంబరం మంది. మా అవ్వ, తాత, మా అమ్మ, మా అయ్య, మనం, మన బిడ్డలు, తమ్ముడు, వాడి పెళ్ళం, బిడ్డలు. కాన్పు కష్టమై చచ్చిపోయిన పెద్ద చెల్లి సీతమ్మ కుటుంబరం. సీతమ్మను ఊర్లోనే మా మేనమామకే ఇచ్చి పెండ్లి చేసిరి. తమ్ముడు ఒంటిగా పసిబిడ్డను ఎట్లా సాకేదని, ఇంక వాళ్లను చూసుకునేది ఎవరని మా అమ్మ ఏడుత్తా అంటే మా మామను నలుగురు కూతుళ్ళు ఒక కొడుకును మన ఇంటికే తోడుకొని వచ్చేస్తి. పురిటి బిడ్డ రుక్కును మనకు ఆడబిడ్డలు లేరని దేవుడిచ్చిన బిడ్డ అనుకుంటా నువ్వు ఎంతో అపురూపంగా సాకినావు. చిన్న చెల్లి జీవమ్మ మొగుడు రాని పోనీ కరెంటుతో నడిరైతురి కాడ మడికయ్యలకు నీళ్లు పారించేదానికి పోయి పాము కరిసి చచ్చిపోయా.
అత్తింటి వాళ్ళు సరిగా చూసుకోలేదని, జీవమ్మకు చిన్న వయసని, లేత బిడ్డలని వాళ్లను మన ఇంటికి తోడుకోరమ్మని చెప్పితివి. ఆ ఆలోచన నీ బుద్ధికే పుట్టినో మా అమ్మ బాధ చూడలేక చెప్తివో నాకు తెలియదు. వయసుకు చిన్నదానివైనా వరుసకు వదిన, వదినంటే అమ్మ తర్వాత అమ్మ అన్నట్టుగానే అందరినీ చూసుకున్నావు. ఇంకా సేద్దిగాళ్ళు మడినాట్లకు కోతలకు శనిగ చెట్లు పెరికేనప్పుడు చెరుకుగానుగాడేనప్పుడు కూలోళ్ళు ఉండనే ఉండిరి. ఆ నీలా, నీకు తెలుసా, మన ఇంట్లో ఉండే సేద్దిగాళ్లకు పొలం పనులప్పుడు వచ్చే కూలోళ్లకు నువ్వంటే చాలా ఇష్టం. నీ చేతి వంట అంటే ఇంకా ఇష్టం. ఆ అమ్మ చేసే ఏ కూరైనా ఎంత రుచిగా ఉంటాదో. ఒక ముద్ద సంకటి తినేవాళ్ళు గడగడా రెండు ముద్దలు తినాల్సిందే అనేవాళ్ళు లొట్టలేసుకుని తింటా. నీలా, నిజం చెప్పొద్దు, వాళ్ళు నిన్నట్టా పొగుడుతా అంటే నాకు ఎంత సంతోషంగా ఉండేదో తెలుసా? అవసరం పడినా ఆపద వచ్చినా నీలమ్మ దగ్గరకే పోవాలా. ఆయమ్మతో మాట్లాడితేనే సగం ధైర్యం వచ్చేస్తాది. ఊర్లో ఎన్నో కుటుంబాల జగడాలు, అత్తాకోడలు, వదిన ఆడబిడ్డలు, మొగుడు పెళ్ళాలు నువ్వు చేసే పంచాయతీతోనే సద్దుమణుగుతాండే. నీ పేరు నీలా అని కాదు, నాగమ్మ అని పెట్టిండాల మా అత్త. పల్నాటి నాయకురాలు నాగమ్మ కత్తిపట్టి యుద్ధం చేస్తే నువ్వు నోటి మాటతోనే యుద్ధాలు ఆపుతాండావు కదా. గర్వంగా అంటే నేను మురిపంగా నిన్ను చూస్తా. అబ్బో, ఎంత సిగ్గుపడిపోయినావో. అప్పుడు పసుపచ్చ నీ మొగం చెంపలు ఎర్రగా అయిపోయి ఎంత ముద్దొచ్చేసిందో. ముద్దు కూడా పెట్టేద్దును. ఏం చేసేది, ఇంటి నిండా మనుషులే కదా. నీలవేణమ్మ నా బిడ్డలకే కాదు, ఆ ఇంట్లో వాళ్ళకంతా అమ్మ కదా. అందరినీ అన్ని పనులు సుధారించుకొని ఏ నడిజాముకో నా పక్కకు వస్తేనే కదా నా ముద్దు ముచ్చట తీరేది. పిల్లోళ్ళు పెద్దవుతా ఉంటే మనం అమ్మ అయ్యలుగానే మిగిలిపోయినాం. మొగుడు పెళ్ళాలమన్న మాటే మర్చిపోతిమి కదా నీలా. నాలుగు కుటుంబరాల బాధ్యత మన మీద ఉండే. వ్యవసాయం పనులతో నాకెప్పుడూ తీరిక లేకుండే. ఎనిమిది మంది పిల్లకాయల చదువులు, వాళ్ళకు కావలసిన పుస్తకాలు, గుడ్డలు, స్కూలు, కాలేజీ టయ్యానికి క్యారేజీలు కట్టడం, ఇంట్లో వాళ్లకు కూలోళ్లకు వంటలు, ఎప్పుడూ వంటింట్లోనే ఉండేదానివి. పొయ్యిలో నిప్పు రెయ్యింబగళ్ళు రగల్తానే ఉండేది కదా. ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఏ అవసరమైనా ఏం కావలసినా నిన్నే అడిగేటోళ్ళు. సరే, ఆయనకి చెప్తా, నాయనకు చెప్తా, మామకు చెప్తా, పెద్దయ్యకు చెప్తా, అన్నకు చెప్తా అని వాళ్లకు చెప్పేదానివి కానీ నాకేమీ చెప్పేదానివి కాదు. వాళ్ళు అడిగినవి వాళ్లకు తీసిచ్చేదానివి, దుడ్లు ఇచ్చేదానివి. ఇచ్చే ముందు నాకు చెప్పేదానివి. కానీ ఒకసారి నేను అడిగిన, అన్నీ నువ్వే చేస్తా ఉండావు, చూసుకుంటాండావు, మధ్యాహ్నం నా మీదలా చెప్తావు. అదేంటబ్బా అట్లంటావు? నువ్వు ఈ ఇంటికి యజమానివి, కుటుంబరానికి పెద్ద దిక్కు. ఆ మర్యాద నీకే ఉండాల. అందరూ నీకే మర్యాద ఇయ్యాలని వాళ్ళకు కూడా తెలియాల. ఇంటి పెత్తనం అధికారం ఇంటి మగోడి చేతిలో ఉంటేనే ఇంటా బయట ఆ మగోడికి గౌరవం. అయినా రేయింబవళ్ళు పొలాల్లో పడి కష్టపడి సంపాదించేది నువ్వే కదా అన్నావు. ఎంత బుద్ధి చూపు నీలా నీది. ఇంటి ఖర్చులు నీటుగా ఒక నోట్బుక్లో రాసి పెడతా అంటివి, పాలమారకుండా. నెలకో పారి నాకది చూపిత్తా చెప్తా అంటే నేను నిన్ను విసుక్కుంటా అంటిని. ఎందుకు ఇదంతా రాసేది? నేను ఎప్పుడన్నా నిన్ను లెక్క జమ అడిగినానా? ఎనపెట్టి బీగాలే నీ చేతుల్లో పెట్టేసుండాను కదా అనేటోణ్ణి. అట్టా కాదబ్బా, దుడ్లు ఏట్లో వేసినా ఎంచి వెయ్యాలని పెద్దోళ్ళు అంటారు. జమా ఖర్చులు రాసుకుంటేనే పద్ధతిగా ఉంటుంది. దేని దేనికి ఎంత అవుతాందో తెలుస్తుంది. దుబారా ఖర్చులు అనవసర ఖర్చులు చేయకుండా ఉండొచ్చు. మనకు ఎగసాయం తప్ప వేరే వరువానం లేదు. దేవుని దయ వల్ల అదంలో వానలు పడతాండాయి. వేసిన ప్రతి పంట బంగారంలా పండుతోంది. కూటికి గుడ్డకు పిల్లోళ్ళ చదువులకు లోటు లేకుండా గడిచిపోతోంది. చెరుకుగానుగాడి బెల్లం అమ్మినప్పుడల్లా బంగారం కొంటాండాము. ఇంట్లో ఐదు మంది ఆడపిల్లకాయలు ఉండారు. వాళ్లకు పెట్టాలా, పెళ్ళిళ్ళు చెయ్యాలా, ఎంత ఖర్చులుంటాయి రేపటికి. మగ పిల్లకాయల్ని బాగా చదివించాలా. మన మాదిరే మట్టి పీసుకునే బతుకులు వాళ్లకు వద్దు. మంచి ఉద్యోగాలు చేసేట్టు చదివించాలా. నువ్వు వ్యవసాయం చేయలేనప్పుడు మాడి చెట్లు పెట్టించేద్దాం. ఇప్పుడు నాలుగు రాళ్ళు మిగిల్చకపోతే ఎట్టా అనేదానివి. మంత్రమేసినట్టే కదా నీ మాట. నీలా మనుషుల మాటలు, నవ్వులతో ఇండ్లు, పంటలతో పొలాలు, పచ్చని పందిరిలాగా కళకళలాడిన ఊరు ఇప్పుడు ఎట్టా అయిపోయిందో నీకు తెలుసా? అసలు మనుషులే లేరు కదా ఊర్లో. పొలాలన్నీ బీడుపడినాయి. రతనాల సీమ అని పేరు పోయిన రాయలసీమ ఇప్పుడు రాళ్లసీమ అయిపోయిందని శివప్పగడ అంటుంటాడు బాధగా. పుట్టిన నేలపైన మమకారం ఎవరికుండదు? అలో లక్ష్మణ అనుకుంటా ఒక్కో కుటుంబరమే ఊరిడిసి పోబట్టిరి. సన్నబిడ్డల్ని సంకనేసుకొని పట్నాల బాట పట్టిరి. పూలమ్మిన చోట కట్టెలు అమ్మడానికి లజ్జపడి కాదు పోయేది, కాయ కష్టం చేసుకుని అయినా పిల్లా జల్లాను సాపకుండా బతుకుదామని. లేవలేని ముసలా ముతక బిడ్డలు తిరిగి వస్తారు అన్న ఆశ సచ్చి కాటికి చేరిపోయిరి ఒక్కరొక్కరే. పచ్చని ఊరు మశానమైపోయింది నేల.
ఇదో ఈ పండగ నెలంతా వీధంతా పచ్చని కల్లాపుతో ఆడపిల్లకాయలు పోటీలు పడి నడిరేతిరి దాకా వేసే పెద్ద పెద్ద ముగ్గులు, మధ్యన గొబ్బెమ్మలు, పసుపు కుంకుమలతో గడపలు ఎంత కళకళలాడుతూ ఉండేటివి. కొత్త మీసకట్టు పిల్లగాండ్ల కోడి పందాలు లేవు. పండగలకు ఇంటికి వచ్చిన కొత్త అల్లుళ్ళు మర్యాదలు, బావలతో మరదళ్ల సరసాలు, ఆట పట్టించడాలు, పెద్దోళ్ల ముసిముసి నవ్వులు, ముసలివాళ్ల మందలింపులు, పండగ వంటకాల గుమగుమలు, పంచడాలు, పచ్చని ఎరడాకులో విందు భోజనాలు, పకపక నవ్వులు, గలగల మాటలు అన్నీ యాడికిపోయినాయి. ఇవేవీ లేకుండానే పండగలు గడిచిపోతున్నాయి నీలా. నీలా, నాకు దుఃఖం కడుపులో నుండి పెరక్క వస్తాందిమే. నేను ఈ బాధ తట్టుకోలేకుండా ఉండాను. నీకు కూడా చాలా బాధగానే ఉంటుందని నాకు తెలుసు నీలా. నీలా, నిజంగా నువ్వు అదృష్టవంతురాలివిమే. ఇదంతా చూడకుండానే పోతివి. నిన్ను చూడాలని నేనొచ్చి ఇదంతా నీకు చెప్పి నిన్ను బాధపడతా అన్నాను. నీలా, ఊరంతా వెళ్ళిపోయినా మా చెల్లి హైదరాబాదు, మా తమ్ముడు మరదలు బెంగుళూరు తమ బిడ్డల దగ్గరికి వెళ్ళిపోయినా మన శివప్ప రాజన్న తమ దగ్గరకు నన్ను రమ్మని ఎంత పోరు పెట్టినా నేను రానంటే రాను అని మొండికేత్తి. లంకంత ఇంట్లో ఊరంత ఊర్లో ఒంటిగా ఉండేదానికి నాకేం పయ్యమేయలా, కానీ నిన్ను ఒంటిగా వదిలేసి ఎట్టా పోయేదని దిగులేసింది. అట్లని చెప్తే పిలకాయలు నన్ను పిచ్చోన్ని చూసినట్టు చూసిరి. అమ్మ యాడికి పోదులే నాయనా, అప్పుడప్పుడు వచ్చి చూసిపోతా ఉండవచ్చులే అని బలవంతరం పెట్టిరి. రాజన్న బొంబాయిలో ఉండాడు. అంత దూరం నేనేడబోయేది? మా నూరికి దగ్గరలోనే ఉండే పట్నంలో ఉన్న శివప్పతో పోతి. ఇక్కడైతే అప్పుడప్పుడు నీ దగ్గరకు రావచ్చన్న ఆశతో. ఏం చేసేది నీలా, పిల్లకాయలు పెద్దోళ్ళైపోతే మనం పిల్లకాయలు అయిపోవాలా. వాళ్ళు చెప్పేది మనం వినాలి కదా. వాళ్ళ చిన్నప్పుడు మన మాట వినకపోతే మనం వాళ్ళని తిట్టే ఉంటాము, ఒక దెబ్బ కొట్టే ఉంటాము. వాళ్ళు ఇప్పుడు మనల్ని ఒక మాట అన్నా చాలు కదా, కొట్టాలనా ఏమి? అంత దూరం పెట్టుకుంటే మనకేం మర్యాద? నీలా, మా అవ్వ తాత, మా అమ్మ అయ్య, మా మామ పడకబడినప్పుడు డాక్టర్ని ఇంటికే రప్పించి చూపించేదానవు. పూట పూట మందులు గుర్తుగా వేసేదానివి. గంజి మెత్తగా ఉడికించిన అన్నం, కైమా వడలు, వాళ్ళు అడిగేటివి అవసరమైనవి అన్నీ చాలా ఓపిగ్గా వండి పెట్టేదానివి. వాళ్ళకిప్పుడు రుచులు కావాలనా? నువ్వు ఊరికే ఒళ్ళు అలిపించుకుంటావు అని మా చెల్లి మరదలు అంటే నొచ్చుకునేదానివి. అదేమమ్మా అట్లా అంటారు? వాళ్ళింకా బతికినన్నాళ్ళు బతకబోతారా ఏమన్నానా? వాళ్ళ వయసులో వాళ్ళెంత కష్టపడి ఉంటారు మన కోసం. ఇప్పుడు శక్తి ఉడిగి పడకబడితే మనం చూడకపోతే ఇంకెవరు చూస్తారు? అరవై దాటితే అరులో మరులో అంటారు. వాళ్ళిప్పుడు చిన్న బిడ్డల లెక్క కదా అని క్లాస్ పీకేదానివి. ఏందిమే నవ్వతాండావా? నేను క్లాస్ పీకేదానికి అనిందానికి మన శివప్ప కూతురు కావ్య ఎవరేమన్నా చెప్పబోతే విననే వినదు. నాకు తెలుసులే, నువ్వు ఇప్పుడు క్లాసు పీకద్దు అనేస్తాది. మన కాలం మాదిరి మన బిడ్డల కాలం మాదిరి కాదుమే ఇప్పుడు. అదేందో ఇంటర్నెట్ అంటారంట. పిల్లకాయలు ఎప్పుడు ఫోన్లు, కంప్యూటర్లు, అదేంది లాపుటాపుల్లోనే ఉంటారు. పక్కన మనుషులున్నా పట్టదు, పట్టించుకోరు. అసలు ఒక మాట లేదు, ఒక మంచి లేదు. వాళ్ళ లోకం వాళ్ళదే, ఎవరికి వాళ్ళుగా ఉండాలని అనుకుంటారు. కానీ పెద్ద చిన్న అనే మర్యాద లేదు. అసలు అందరూ కలిసి ఉండాలని అనుకోవడం లేదంటే నాకు ఆశ్చర్యకంగా ఉంటుంది మే. ఆ మధ్యన మనూరి సేనప్ప గుడికాడ కనిపించినాడు. మనూర్లో వాడి అయాంలో హీరో లెక్కన బతికినోడు. గుడికాడ వాడిని చూసి బెత్తరపోతి ఏడుపొచ్చేసే. రాదా మళ్ళా కొడుకు పెండ్లా మాట విని ఇంట్లోంచి తరిమేసినంట. ఈ వయసులో ఎట్టా కష్టపడేది? మానం కన్నా ఆకిలి ఎంత చెడ్డదో గాని వాణ్ణి బిచ్చగాణ్ణి చేసేసింది. నీలా నిజంగా నీకు చేతులెత్తి మొక్కాలిమే. ఇల్లాలి చదువు ఇంటికే వెలుగని నువ్వు మీ ఊరు బడిలో ఐదో క్లాసు దాకా చదివిన చదువు మన మొత్తం కుటుంబరాన్నే వెలిగించింది మే. నీ పట్టుదల శ్రద్ధ వల్లనే మన ఇంటి మగపిల్లకాయలంతా పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో ఉండారు. ఆడపిల్లకాయల్ని కూడా చదివించాలని ఆరాటపడితివి గాని మా అవ్వ అమ్మ పడనీయలా. సవర్తాడకముందే పెండ్లి చేసేయాలన్న వాళ్ళ మాట నువ్వు పడనీయలా. ఉన్నంతలో అందరికీ మంచి సంబంధాలే చేస్తిమనుకో. ఎంతో మురిపంగా మన కూతురు మాదిరి సాకిన రుక్కుకు మాత్రం పెళ్లి చేయకనే పోతివి. దాని పెండ్లప్పుడు అది ఎంత ఏడ్చిందో తెలుసా? ఇదో ఏడనే కూసోని నీకు మాత్రం బాధలేదా? ఏడవద్దని నీ దీవెనలు ఎప్పుడూ ఆ బిడ్డకు ఉంటాయని నువ్వు చెప్పే ఉంటావులే. నీలా మహాలక్ష్మిలా నువ్వుంటే కళకళలాడిపోయేది మన ఇల్లు. చదువులని ఉద్యోగాలని పట్నాల్లో ఏడాడో ఉండే పిల్లకాయలంతా పండగలు వస్తే ఇంటికి వచ్చి తీరాలని నీ మాట వేదం మాదిరి వింటాండిన వాళ్ళిప్పుడు కనీసరం ఫోన్లలో మాట్లాడేది కూడా కష్టమైపోయింది. నేను ఆ మాట అంటే శివప్ప నవ్వుతాడు. నాయన, ఇప్పుడంతా పరుగుల జీవితం. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడేదానికే తీరిక ఉండదు. ఇక పెదనాయన పెద్దమామ అనుకుంటా నీతో మాట్లాడేదానికి ఎట్టా కుదురుతాది? ఇప్పుడు అవన్నీ పట్టించుకోకూడదు. ఎవరన్నా కనబడి హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అనాల, అంతే అంటాడు. అట్టా తామరాకు మీద నీటి బొట్టులాగా మనం ఉండగలమా నీలా? మన ప్రేమలు మనల్ని అట్టా ఉండనిత్తాయా? ఏం చేస్తామన్నా మన తరానికి అదంతా కష్టంగానే ఉండాది కానీ సర్దుకుపోవాల్సిందే అంటారు మా చెల్లెలు తమ్ముడు. అందర్నీ చూడాలని మనసు పీకుతోంది. కానీ శివప్ప నన్ను యాడికి పంపీడు. దూరాభారాలు బస్సులో పోయేది వచ్చేది నీ వల్ల కానే కాదు. వయసు అయిపోయింది కదా నాయనా, నేనే ఎప్పుడన్నా కారులో తోడకపోతాలే అంటాడు. కానీ తోడకపోయే తీరుబాటు ఏది? ఇదే మాట వాళ్ళ పిల్లకాయలు కూడా అంటారని మా చెల్లి తమ్ముడు చెప్తా అంటారు బాధపడతా. ఇంక కలిసి పుట్టబోతామా, కలిసి పెరగబోతామా? మేం ఒకరినొకరు చూసుకునే వీలు కూడా లేకపోయానే నాకు చాలా బాధే. ఏం చేసేది? నన్ను ఇంటికి మహారాజు మాదిరి నిలబెట్టిన నువ్వు లేవు. పది మందికి బోవ పెట్టిన నా చేతులు చేవ చచ్చినాక నేనింకా అధికారం చలాయించతగునా? మనం ఎవరికీ తల వంచకపోయినా కాలానికి అది చేసే నిర్ణయానికి తలొగ్గక తప్పదు. బతుకు ఏమిస్తే అది తీసుకోవాలా, అనుభవించాలా, అదే జీవితం అని నువ్వు ఎప్పుడూ అంటా ఉన్న మాటలు జీవిత సత్యాలు గుర్తు చేసుకుంటూనే ఉంటాను నీలా. మనూర్లో తిరిగినంత స్వేచ్ఛ పట్నంలో యాడిది? జైలు మాదిరి ఇంట్లోనే పడి ఉండాల. అందులో ఇప్పుడు కరోనా అనే రోగం వచ్చి జనాలు ఇళ్లల్లో నుండి బయటికి వచ్చేదానికి భయపడి చస్తాండారు. అసలుకి వద్దు, నేను ఇక్కడికి వచ్చేదానికి శివప్ప విద్యమ్మ ఒప్పుకోనే లేదు. సంవత్సరానికి ఒక పారన్నా వెళ్ళి చూడకపోతే అమ్మ బాధపడదా? మీరు రావద్దులే, నేను మాత్రం వెళ్లాల్సిందే అని పట్టుబట్టి వచ్చేస్తి. ఇదో మూతికి గుడ్డ కట్టుకోవాలా, చేతికి శానిటైజర్ పూసుకుంటూ ఉండాలా, బయటికి పోయి వస్తే తానం చెయ్యాలా, ఎవరిని దేన్ని తాకూడదు. నవ్వుతాండావా నీలా? ఏం చేసేది మే, బతుకులు ఇప్పుడు దినదినగండం నూరేండ్ల ఆయుష్ అన్నట్టుగా భయం గుప్పిట్లో తనకలాడుతాండాయి నీలా. నీలా, అందుకే అన్న నువ్వు అదృష్టవంతురాలివి అని. ఇవన్నీ చూడకుండా సల్లంగా పదోళ్ల జనంతో ఊరేగింపైపోతివి. ఇప్పుడు సస్తే పది మంది కాదు కదా, పాడి మోసే నలుగురు కూడా లేని పాడుకాలం వచ్చేసింది నీలా. సరేలే నీలా, నీతో మాట్లాడుతూ ఉంటే టైమే తెలీదు. నీకు ఇష్టమని నీకని తెచ్చిన బెల్లం పొంగల్ నేనే తినేసిన. నువ్వు చేసినట్టే ముంతమామిడి ద్రాక్ష యాలక్కాయలు వేసి చేసిమంటే విద్యమ్మను పాపం పండగ కదా, పని ఎక్కువ ఉన్నా పొద్దున్నే లేచి చేసిచ్చింది. నీకోసం సరిగంచు చీర కూడా తెచ్చింది మే, నాకు చూపించింది. ఎర్రంచు పచ్చ చీర భలే బాగుండది. నువ్వు గనక కట్టుకుంటే ఎంత బాగుంటావో, రామచిలక మాదిరి. దేనికన్నా రాసిపెట్టి ఉండాలి అనేదానివి. అది నిజమే నీలా, నిన్ను వదిలిపోవాలంటే నాకు మనసు రావడం లేదు. నేను పోతాను అంటే నీకు బాధే, నాకు తెలుసు. అందుకే అచ్చంగా నీ దగ్గరకే వచ్చేసే దినం కోసం నేను ఎదురు చూస్తాండాను. దినాము భగవంతుని త్వరగా నా నీళ్ళ దగ్గరకు నన్ను గదా తీసుకుపోమ్మని మొక్కతాండాను. ఆ దినం ఎప్పుడు వస్తుందో, నీ పక్కనే సల్లంగా ప్రశాంతంగా ఎప్పుడు పడుకుంటానో. శివప్ప రాజన్నలకు ముందే చెప్పేసి ఉండాలే మీ అమ్మ పక్కనే నన్ను వేయాలని.
నీలా, ఎన్నాళ్ళాయా నేనిట్టా మనసు విప్పి మాట్లాడి. నాకిప్పుడు ఎంత సంతోషంగా ప్రశాంతంగా ఉండాదో తెలుసా నీలా? నేను ఇక మీదట అప్పుడప్పుడు వస్తా ఉంటాలే. సరే మళ్ళైతే నేను పోయేస్తా నీలా. ఇదో నీ చుట్టుకారము మా అవ్వ తాత, మా అమ్మ అయ్య, పెద్ద చెల్లి మామ అందరూ ఉండారు కదా, భయమేం లేదులే. మరింగ రాణిగారు నీలవేణమ్మ గారు సెలవిప్పిస్తారా? నీలా, ఏందో గుండెకాయ బరువుగా నొప్పిగా అనిపిస్తాండాది మే, లెయ్యలేకపోతాండాను. కొంచెంసేపు నీ మీద పడుకుంటా. నీలా, నా కండ్లు మూతపడతాండాయి, అయినా నువ్వు కనపడతాండావు. నీవెంత చల్లగా ఉండాది మే, నా గుండె చల్లబడేనట్టు. నీ ఒడిలో పడుకుంటే బాగుండాది. ఇట్లే పడుకోనియ్యి, నన్ను లేపొద్దు.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.